ఈ దిన దేవుని వాక్కు పరిశుద్ధ గ్రంథం నుండి 145వ సంకీర్తన 9వ చరణం. యెహోవా అందరికీ ఉపకారి. ఈ దిన దేవుని వాక్కుని వినిచున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మనము నమ్ముకున్న జీవము కలిగిన దేవుడు అందరికీ ఉపకారము చేయువాడని, అందరినీ ప్రేమించువాడని ఈ దిన దేవుని వాక్కు మనలను బలపరుచుచున్నది. ఈ 143వ సంకీర్తనను రచించిన రచయిత కీర్తనాకారుడైన దావీదు అండి. దావీదు రాజుగా ఉండి అనేక మంది ప్రజలను పరిపాలిస్తున్నవాడు. అనుభవముతో, తన ఎక్స్పీరియన్స్తో మాట్లాడుతున్నాడు. దేవుడు అందరికీ ఉపకారి అంటండి. దావీదు ఎలా ఈ మాట చెప్పగలుగుతున్నాడంటే, అనేక మంది జనాన్ని చూసుకుంటున్నవాడు, కాయుచున్నవాడు, రాజ్య పరిపాలన చేస్తున్నవాడు. ఇప్పుడు ప్రజలందరినీ చూస్తూ ఉండగా దావీదుకు ఒకటి అర్థమైంది, యెహోవా అందరికీ ఉపకారం చేయవాడని. అంటే ప్రత్యేకముగా కొంతమందికి దేవుడు ఉపకారము చేయవాడు కాదంటండి. ప్రత్యేకముగా కొంతమందినే ప్రేమించేవాడు దేవుడు కాదంటండి. ఒక దేశ ప్రజలను ప్రేమించి మరి ఒక దేశ ప్రజలను మర్చిపోయేవాడు, ప్రేమింపనివాడు జీవము కలిగిన దేవుడు కాదంట ప్రియులారా. అందుకే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుని లేఖన భాగం మాట్లాడుచున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆయన లోకములున్న ప్రతి ఒక్కరిని ప్రేమించేవాడండి. అందుకే తన ఏకైక కుమారుని లోక బలియాగము కొరకు ఆయన అర్పించాడు. ఆయన అందరికీ ఎలా మంచివాడో, అందరినీ ఎలా ప్రేమించేవాడో, ఆయన అందరికీ ఉపకారము చేయవాడు కూడా. ఈనాడు ఈ వాక్కుని వింటున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, నీవనుకోవచ్చు, దేవుడు నాకు ఉపకారం చేయడండి, వాళ్ళకే ఉపకారం చేస్తాడు, వాళ్ళనే దేవుడు చూస్తాడు అని నువ్వు అనుకుంటున్నావు. అది ఎంత మాత్రము సమమైన ఉద్దేశము కాదు. దేవుడు అందరికీ ఉపకారి. ఆయన ఆలోచన ప్రకారము, ఆయన చిత్త ప్రకారము ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఉపకారములను, మేలును చేస్తూనే ఉంటాడు. ఒక మాట చదువుకుందామండి. ప్రభువైన యేసుక్రీస్తు ఏమన్నారు? మత్తయి సువార్త 5వ అధ్యాయము 45వ వచనం. ఆయన అనగా జీవము కలిగిన దేవుడు చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపచేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. జీవము కలిగిన దేవుడు అందరికీ ఉపకారి అనటానికే ఇక్కడ ఒక మంచి సాదృశ్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తు ఇస్తున్నాడు. జీవము కలిగిన దేవుడు అందరికీ ఉపకారము చేయవాడే కాబట్టి, అందరినీ ప్రేమిస్తున్నవాడు కాబట్టి, అందరినీ మంచిగా చూసేవాడు కాబట్టి, చెడ్డవారి మీద మంచి వారి మీదను ఆయన సూర్యుని ఉదయింప చేస్తున్నాడు. సూర్యకాంతి వలన ఈ లోకానికి మనుషులకి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు ఆ సూర్యకాంతే గనుక మన శరీరానికి తగలకపోతే మన శరీరంలో అనేకమైన మార్పులు వస్తూ ఉంటాయి. ఆ సూర్యకాంతి గనుక మొక్కలకి వృక్షాలకు తగలకపోతే ఆ వృక్షాల డెవలప్మెంట్లో మార్పులు అనేది వస్తాయి. ఇప్పుడు దేవుడు అందరికీ ఉపకారి కాకపోతే ఆయన ప్రేమించి వారి మీదనే సూర్యుని ఉదయింపచేస్తాడు. ఆయన ప్రేమించిన వారిపైన సూర్యుని ఉదయింపచేయడు. కానీ అలా ఉన్నదంటే అలా లేదండి. దేవుడు అందరికి ఉపకారం చేయవాడు కాబట్టి, అందరినీ ప్రేమించేవాడు కాబట్టి అందరికీ సూర్యకాంతిని ఇస్తూ ఉన్నాడు. ఆ కింద ఉంది, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు. దేవుడు అందరికీ ఉపకారము చేయవాడు కాబట్టి నీతిమంతుడైనా అనీతిమంతుడైనా వారి వారి స్థలాలలో దేవుడు వర్షాన్ని కురిపిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, జీవము కలిగిన దేవుడు పక్షపాతి కాదండి. ఒక వర్గానికి, ఒక మతానికి, ఒక కులానికి, ఒక దేశానికి, ఒక రంగు జాతి వారికి సంబంధించిన దేవుడు కాడు. ఆయన అందరినీ ప్రేమించేవాడు, ఆయన అందరికీ ఉపకారం చేయవాడు. కాబట్టి ఈనాడు ఈ వాక్కుని వింటున్న నీవు గుర్తించుకో, జీవము కలిగిన దేవుడు నీకు కూడా ఉపకారియే. ఆయన నీ పట్ల కూడా అనేకమైన ఉపకారములు చేయడానికి సిద్ధము కలిగి ఉన్నాడు. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే నువ్వు ఊహించలేని గొప్ప కార్యములను, మేళ్లను ఆయన నీ జీవితంలో జరిగిస్తాడు. మానవులైన మనకి గొప్ప ఉపకారి ఎవరంటే, ఎవరైతే మనల్ని పాపముల నుంచి విడిపిస్తారో, పాపానికి ప్రాయశ్చిత్తము చేస్తారు, నిత్య రాజ్యాన్ని మనకిచ్చి నరకంలో నుండి మనల్ని తప్పిస్తారు, వారే మనకి గొప్ప ఉపకారి. జీవము కలిగిన దేవుడు మనకి గొప్ప ఉపకారి అండి. మన పాపముల నుంచి తప్పించాలని, పాప ప్రాయశ్చిత్తము చేయాలని, నరకములో నుండి మనల్ని తప్పించి నిత్య రాజ్యాన్ని మనకి ఇచ్చుట కొరకే తన ఏకైక కుమారుని మన కోసము బలియాగము చేశాడు. ఆ కుమారుడైన ప్రభుని యేసుక్రీస్తు యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ నిత్య రాజ్యానికి అర్హులుగా ప్రభువు ప్రకటించాడు. కాబట్టి ప్రభువైన జీవము కలిగిన దేవుని కంటే గొప్ప ఉపకారి ఈ లోకంలో మనకెవరూ లేరు. ఆయన యందు మన విశ్వాసం ఉంచితే ఊహించని గొప్ప ఉపకారములను మన జీవితంలో దేవుడు చేస్తాడు. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ అతి పరిశుద్ధమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములయ్యా. నీవు అందరికీ ఉపకారివి తండ్రి. ఈనాడు వాక్కుని వింటున్న ప్రతి ఒక్కరికి నువ్వు ఉపకారివే. నువ్వు ఉపకారము చేయువాడు తప్ప అపకారము చేయు దేవుడవు నీవు కాదయ్యా. ఈనాడు వాక్కుని వింటున్న మా ప్రియుల జీవితంలో ఏ లోటులైతే ఉన్నాయో ఆ లోటులన్నిటినీ మేలుగా మార్చమని ప్రార్థిస్తూ ఉన్నా. ఇంకా రక్షణ అనుభవము లేని వారు రక్షింపబడి నీవే పాపముల నుంచి రక్షించగలిగిన ఉపకారి అని గుర్తించుటకు, నిన్ను విశ్వసించుటకు సహాయము చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థనా అవసరతలకు ప్రతి దినము ఇటువంటి వాక్య సందేశములను పొందుకొనుటకు ఈ క్రింద ఉన్న నెంబర్ను సంప్రదించగలరు. ఇట్లు ప్రభు సేవలో మీ సహోదరుడు Manoj Ham. God bless you.